సింహరాశి వారికి ఈ గ్రహస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండబోతూ ఉన్నది. అటు షష్టగ్రహ కూటమి కానీ, శని రాహువుల యొక్క యుతి కానీ ఇది తీవ్రమైనటువంటి ఇంపాక్ట్. అందులో అసలు కలవకూడనటువంటి గ్రహాలు కలుస్తూ ఉన్నటువంటి తరుణంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ శనే చాలా ఇబ్బంది. నానా కార్య విరోధస్య వ్యాధిపీడా ధనక్షయం. ఎక్కువగా ఆరోగ్యం మీద, పనుల మీద తీవ్రమైనటువంటి ఇంపాక్ట్ చూపించేటువంటి శనేశ్వరుడితోటి అష్టమంలో ఉండేటువంటి రాహు దేహపీడ మనక్లేశం చతుష్పాద మృగాద్భయం, కుక్కలు కరవడం, అలాగే ఏదైనా విషపూరితమైనటువంటి జంతువులు కరవడం, పాములు ఎక్కువగా కనబడుతూ ఉండడం, కప్పలు, బల్లులు, జర్రెలు ఇటువంటి వాటి పాకుతూ ఉండడం శరీరం మీద. ఇలా సింహరాశి వారికి అటు అష్టమంలో రాహు ఉన్నప్పుడే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అనుభవించారు. మరి ఇప్పుడు అష్టమంలో శనితో కలిపి ఉన్నప్పుడు రాహువు, ఇది హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. అలాగే నరాలకి సంబంధించినటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు రావడానికి, అలాగే ఎక్కువ బరువు ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ కూడా సింహరాశి వారు అంతా జాగ్రత్త పడవలసింది హెల్త్. ఈ 53 రోజుల పాటు ఆరోగ్యాన్ని చాలా కాన్షియస్గా కాపాడుకుంటూ ఈ శని రాహువుల యొక్క యుతి వల్ల జరిగేటువంటి ప్రమాదం నుండి బయటపడడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. అనవసరమైన ప్రయాణాలు చేయకుండా, ఖచ్చితంగా ప్రయాణాలు చేయవలసి వస్తే చాలా జాగ్రత్తగా ముందుకు వెళుతూ, చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం ద్వారా మాత్రమే ఈ క్లిష్టమైనటువంటి సమయాన్ని దాటగలుగుతారు. ప్రధానంగా దైవబలం కూడా ముఖ్యం. అటు శనేశ్వరుడికి జపములు, రాహుగ్రహానికి మూలమంత్ర జపములు, అలాగే అఘోర పాశుపత హోమాదులు లాంటివి చేసుకోవడం ద్వారా, నిరంతరం పరమేశ్వరాభిషేకం లాంటివి, ఈశ్వరారాధన లాంటివి చేస్తూ ఉండడం ద్వారా ఈ రాశివారు ఈ గడ్డు పరిస్థితి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇది ఉద్యోగం మీద, ఆరోగ్యం మీద, విదేశీ స్థిర నివాసం పైన కూడా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. స్థానచలనానికి, అలాగే ఇబ్బందుల పాలవడానికి, అవమానాల పాలవడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన.